TV95 NEWSకి స్వాగతం. భారీ వాహనాలకు అనుమతి లేదు డిఎస్పీ నాగరాజు. శివరాత్రి పండుగ ముందు రోజు నుంచి దోర్నాల వైపు వెళ్లే భారీ వాహనాలను దారి మళ్లిస్తామని తెలిపిన డిఎస్పీ నాగరాజు. ఆత్మకూరు, నంద్యాల వైపు వెళ్లే భారీ వాహనాలకు దోర్నాల మీదుగా అనుమతి ఉండదన్నారు. పెద్దారవీడు మండలం కుంటా జంక్షన్ నుంచి గిద్దలూరు మీదుగా వాహనాలు మళ్లింపు. 25వ తేదీ సాయంత్రం నుంచి ద్విచక్ర వాహనాలకు శ్రీశైలం ఘాట్లోకి అనుమతి ఉండదన్నారు. దోర్నాల్లోని మల్లికార్జున నగర్లో పార్క్ చేసి బస్సుల్లో వెళ్లాలని డిఎస్పీ తెలిపారు.
ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కుంట జంక్షన్ దగ్గర డైవర్షన్ పెట్టుకుంటున్నాం. మనకి ఇక్కడ కర్నూలు నుంచి మనకి ఆత్మకూరు రోడ్డు మీద ట్రాఫిక్ హెవీ ఉంటుంది కాబట్టి కుంట జంక్షన్ పెద్దారవీడు పోలీస్ స్టేషన్ దగ్గర మనం వాటిని గిద్దలూరు నంద్యాల మీదకి హెవీ వెహికల్స్ని ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనల్ని పెట్టుకొని ఆ రోజుకి అప్పటికప్పుడు మాకు ఇబ్బంది కలిగింది అనుకోకుండా ఇవన్నీ ముందుగా తెలియజేస్తున్నారు కాబట్టి సో రవాణాదారులు కానీ లారీ డ్రైవర్లు కానీ సో 26వ తారీఖు మీకు దోర్నాల నుంచి డైరెక్ట్గా ఇటు పోయే ఈ రోడ్లో మీకు టువర్డ్స్ ఆత్మకూరుకి అనుమతి లేదు. మీరు ఖచ్చితంగా కుంట జంక్షన్ నుంచి నంద్యాల వెళ్ళాలంటే నంద్యాల మీదుగా గిద్దలూరు మీదుగా మీకు డైవర్ట్ చేయడం జరుగుతుంది. 25వ తారీఖు రాత్రి నుంచి టూ వీలర్స్ ఏవి కూడా త్రీ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొండ మీదకి అనేది అనుమతించడం జరగదు. సో ఆ బళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మన మల్లికార్జునపురం అక్కడ వాళ్ళందరికీ కూడా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ పార్క్ చేసుకున్న బళ్ళు ఖచ్చితంగా బస్సుల ద్వారానే పైకి పోవాల్సి ఉంటుంది. అట్లాగే ఈ పాదాలంకరణ టైంలో కూడా సో హెవీగా పైన జామ్ అయినప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా ప్లేస్ లేదు శ్రీశైలంలో అనేటప్పటికీ మనం ఫోర్ వీలర్స్ కూడా మనం ఇక్కడ హోల్డ్ చేయాల్సి వస్తుంది. ఆ హోల్డింగ్ పాయింట్ కూడా మనం మల్లికార్జునపురం దగ్గర మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్రాఫిక్ అయితే పోతూ ఉంటుంది, కానీ శ్రీశైలంలో ట్రాఫిక్ పూర్తిగా ఆగిపోయినప్పుడు మనం ఇక్కడ ఫోర్ వీలర్స్ కూడా ఇక్కడే ఆపేసి తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత వదలడానికి సంబంధించిన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో భక్తులందరూ కూడా ఈ మార్పునైతే మీరు గమనించుకోవాలి. కూడా మనల్లో.